హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to Palleturi family. ఈరోజు వీడియోలో అయితే మేము మా వారు శబరిమల వెళ్ళిన తర్వాత అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను కదండి, సో అక్కడ వీడియోని అయితే షేర్ చేస్తున్నాను అనమాట. ఇక్కడ ఈ పూలు చూసారా కదండి, ఈ మందార పువ్వు ఎంత బాగుందో ముద్దగా నాలుగు పూలు కలిసి ఒకే పువ్వులాగా అనిపిస్తుంది. కొత్తగా పెట్టిందండి అమ్మ ఆ మొక్క అయితే. సో ఇవన్నీ పూజ కోసం అయితే పూలు కోసామన్నమాట. ఇవన్నీ ఇంటి దగ్గర అమ్మ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్న చెట్లకు పూసిన పూలేనండి. ఇది కూడా ఒక పింక్ ముద్ద మందారం అనమాట. కొంచెం పూల పువ్వులాగా అనిపిస్తుంది. ఇవన్నీ ఆ రెడ్ మందారం ఇంకా ఇవి అయితే అందరిళ్ళల్లో ఉంటాయండి ఇక్కడ మా ఊర్లో అయితే. ఆ తమలపాకులు కూడా అమ్మ వాళ్ళకి చెట్టు ఉందన్నమాట, సో వాటి ఆకులు అనమాట. ఇంక ఇవైతే మేము ఇంటికి తెచ్చుకోవడానికి జామకాయలు కోసామండి. అమ్మ వాళ్ళ జామ చెట్టు ఉంది, సో వాటి కాయలు అయితే కోసుకున్నాను అనమాట తెచ్చుకోవడానికి. ఇక్కడైతే గోరింటాకు చెట్టు ఉందండి అమ్మ వాళ్ళకి, అందుకని వీటిని ఎండబెడుతున్నామండి. చాలా ఉంది ఆకైతే, కోసి ఎండబెడుతున్నాము హెన్నా పౌడర్ చేసుకుందామని చెప్పి అయితే. ఇదైతే గుంట గరగడాకు అంటారు కదండి, అది వెంటనే చూడండి ఎండలో పెట్టగానే నల్లగా అయిపోయింది. అది ఆయిల్లో వేద్దామని చెప్పి ఆ పౌడర్ చేసుకుని ఎండబెట్టుకున్నాం అనమాట. ఇంకా కుంకుడుకాయలు కొనుక్కున్నానండి, ఇక్కడ నేనే కొనుక్కున్నాను. అమ్మవారిని పుట్టింటి నుంచి తెచ్చుకోకూడదు కదా కుంకుడుకాయలు, నేను ఇవి సపరేట్గా కొనుక్కున్నానండి. మేము ముగ్గురం ఆడపిల్లలం అండి. మా జుట్టు చాలా లావుగా ఉండేది, అమ్మకైతే చేతులు కూడా నొప్పులు వచ్చేసాయి అనమాట మాకు జల్లేసేవరకు. మా ఇలాగే కుంకుడుకాయలు కొట్టి దీనిలోనే కుం మందార ఆకులు రసం వేసి అయితే మాకు తలస్నానం చేయించేదండి. మా జుట్టు పెళ్ళయ్యేంత వరకు కూడా చాలా బాగుంది కుంకుడుకాయలతో చేస్తే. ఇంకా తర్వాత షాంపూలు వాడటం స్టార్ట్ చేసాము, హెయిర్ మొత్తం ఊడిపోయిందండి. అందుకని చెప్పి మళ్ళీ నేనైతే కుంకుడుకాయలు తెచ్చుకుంటున్నాను. ఇంక ఇక్కడైతే ఇంటి దగ్గర చెట్టుకే వంకాయలు ముదిరిపోయాయండి, వైట్గా వచ్చేసాయి అనమాట. ఇంక వాటితోటి నిలవ పచ్చడి పడుతున్నాము.
ఎన్ని ముక్కలకి ఎన్ని వేసావు?
దీన్ని చింతపండు ఇంకా ఉప్పులో ఊరబెట్టిందండి రెండు రోజులు. తర్వాత ఇలాగా వంకాయ ముక్కలను అయితే నేను ఏరుతున్నాను అనమాట. ఇంకా ఆ చింతపండుని పచ్చడి రుబ్బుతుంది అనమాట రోట్లోనే. సో ముందైతే ఆ మొక్కలన్నీ సపరేట్ చేసేస్తున్నాను అనమాట వంకాయ ముక్కలన్నీ.
రెడీ.
తర్వాత రోలు పత్రం ఇంకా బండ అయితే ముందే క్లీన్ చేసుకుని డ్రై చేసుకున్నామండి. ఇంకా ఆరిపోయిన తర్వాత ఒక స్పూన్ మెంతుల్ని వేయించుకుని చల్లారిన తర్వాత పౌడర్ కొడుతుందండి. బండ అంటే పత్రం కింద నలగవని చెప్పి ముందే బండతోటి నూరుతుందనమాట. ఆ తర్వాత వెల్లుల్లి కొంచెం అల్లం వేసి అయితే నూరుతుంది. అవి కొంచెం కచ్చా పచ్చాగా నలిగిపోయిన తర్వాత అయితే పక్కకు తీసేసింది. ఆ తర్వాత చింతపండు గుజ్జు ఉంది కదండి, ముందే ఉప్పులో ఊరపెట్టింది, దానిలోకి కాస్త కారం వేసి ఇవన్నీ మిక్స్ చేసి అయితే రుబ్బుతుందనమాట మెత్తగా రోట్లోనే. అంటే పత్రం కింద అవి నలగవని చెప్పి ముందు బండతో నూరిందనమాట. ఆ తర్వాత అయితే పత్రంతో రుబ్బుతుంది. కొంచెం పచ్చడి కదండి, అందుకని రోట్లో వేసి రుబ్బుతుంది. మిక్సీలో వేస్తే బాగోదు, టేస్ట్ అంతగా బాగోదన్నమాట.
నెక్స్ట్ ఇంకా అది మొత్తం మెత్తగా నలిగిపోయిన తర్వాత ముందుగానే మనం సపరేట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలను కూడా మిక్స్ చేసేసి ఒక ప్లాస్టిక్ డబ్బాలోకి అయితే తీసి పెడుతుందండి.
నిలబడుతున్నాయి.
నేను ఇది తెచ్చుకున్నాను అనమాట ఇంటికి వచ్చిన తర్వాత తాలింపు వేసుకోవచ్చని, ఆయిల్ పోతుందని అయితే అక్కడ తాలింపు వేయలేదు, డబ్బాలో పెట్టేసుకున్నాను. అలాగే ఇంకా ఆ రోజు ఈవినింగ్ అయితే మా పిన్ని వాళ్ళది, అంటే మా బాబాయ్ వాళ్ళు ఉంటారండి మా ఇంటి ముందర, సొంత బాబాయ్ అనమాట. ఇంకా వాళ్ళు నోములు చేసుకుంటున్నారనమాట. కేదారేశ్వర నోములు ఉంటాయి కదండి, సోమవారం రోజైతే చేస్తున్నారు. ఇంకా మమ్మల్ని భోజనానికి పిలిచారండి, వెళ్ళాము. మాకు కూడా ఉన్నాయండి నోములు. నాన్న శబరిమల వెళ్ళాడు కదా, నాన్న లేడని చెప్పి అయితే మేము చేయలేదు. ఇంక నాన్న వచ్చాక చేస్తారు. ఇంక ఇక్కడైతే నేను తెచ్చుకోవడానికి సొరకాయ కోస్తుందండి అమ్మ. ఇది చాలా మొత్తం పాకింది, చాలా కాయలు అయితే ఉన్నాయి. నేను మోయలేనని చెప్పి అయితే రెండు చిన్న కాయలు అయితే తెచ్చుకుంటున్నాను. అయినా చాలా వెయిట్ ఉన్నాయి, లేతగా ఉన్నాయండి చూడడానికి ఇలా ఉన్నా కానీ. ఫ్రెష్గా ఆర్గానిక్ కాయలు అనమాట అన్నీ. ఇంకా ఒక పొట్లకాయ చెట్టు కూడా ఉందన్నమాట. సో ఇంకా ఒక పొట్లకాయ కోసుకున్నాను. ఇంకా పిందెలు ఉన్నాయండి చిన్న చిన్నవి, మేము ఉండగానే కర్రీ చేసుకున్నాము. ఇదైతే గేదెల చావిడి దగ్గర పాకిందనమాట. ఇలాగా గోంగూర చెట్లు ఉన్నాయండి. ఇవైతే కొంచెం వాటర్ లేక పాడైపోయి, అమ్మాళ్ళు మా దగ్గర ఉన్నారు కదండి, సో కొంచెం ఆకులు కోసుకున్నాను అవి కూడా. ఇదైతే దోస చెట్టు అనమాట. ఆల్రెడీ కాయలు కోసేసాను, ఇంకా పచ్చికాయలు ఉన్నాయి, ఇవి చూపిస్తున్నాను అనమాట. చాలా కాయలు ఉన్నాయండి చెట్టుకి. ఎలా అయినా మనకి నేల మీద కాసినట్టు కుండీల్లో కాయవు కదా. ఇదైతే సొర చెట్టు అండి. ఇదంతా పడి కింద కింద పడి పాకుతుందనమాట. పక్కన రాళ్ళ గుట్ట మీద కూడా పాకింది. ఇలాగా పిందెలు ఉన్నాయండి ఇంకా లోపలికి. అక్కడైతే అమ్మ పిచ్చి మొక్కలు పీకుతుంది. ఇంక ఇవైతే జామకాయలండి. చూడండి ఎంత బాగా పండినాయో చెట్టుకి. ఉడతలు చిలకలు తెగ తినేస్తున్నాయి కాయలన్నీ, పాడు చేసేస్తున్నాయి. ఇవి దోసకాయలండి, కొంచెం కలర్ వచ్చినాయి కోసుకున్నాను నేను, మిగతావి కొంచెం పచ్చిగా ఉన్నాయి. ఇంక జామకాయలు దోసకాయలు అయితే కోసుకున్నాను. ఇంక ఇవన్నీ ప్యాక్ చేసుకోవాలండి. నేనైతే ట్రైన్కి వెళ్ళాను అనమాట. ఇదేనండి జామ చెట్టు. దీనికైతే చాలా కాయలు కాస్తాయి, చాలా స్వీట్గా ఉంటాయండి. గింజలు కూడా చాలా బాగా నలిగిపోతాయి అన్నమాట, గట్టిగా అనిపించవు గింజలు. ఇంకో చెట్టు ఉందండి, అదైతే గింజలు గట్టిగా ఉంటాయి. చాలా కాయలు పడ్డాయి అంటండి. బరువుకి చెట్టు అయితే కిందకి వంగిపోయింది, కొమ్మలన్నీ కిందకు వచ్చేసాయి అన్నమాట. ఇవేమో చిక్కుడు చెట్లు అండి, చెట్టు చిక్కుళ్ళు అంటారు కదా, అవి ఉంది. అలాగే పాకే చిక్కుడు కూడా ఉంది ఒకవైపు. ఇప్పుడే కాస్తున్నాయి అండి కాయలు అయితే, పూత పడుతుంది. చిన్న చిన్నగా ఉన్నాయి పిందెలు, గింజ కట్టలేదు ఇంకా. ఇవేమో తోటకూర మొక్కలు, గింజలు వచ్చేసినాయి అండి, అయిపోయి మొక్కలన్నీ. ఇవి విత్తనానికి ఉంచింది.
తోటకూర గింజలు వచ్చాయి వాటికి. ఇదిగోండి పక్కన ఇదైతే పాకుతుందనమాట. ఇది పాకే చిక్కుడు. పందిరేస్తే బాగా వస్తాయి చిక్కుడుకాయలు. ఇంకా పక్కనైతే బెండకాయల చెట్లు అయిపోయాయండి. ఇవన్నీ ముదిరిపోయాయి, ఎవరు లేక కోయలేదన్నమాట వీటిని. చెట్లు కూడా ఎండిపోయాయి, మొత్తం ఉన్నాయి కూడా ముదిరిపోయినాయి అన్నమాట. ఇవేమో పసుపు మొక్కలు అనమాట. పసుపు పంట వేసినప్పుడు పడుతూ ఉంటాయి కదండి, వాటంతట అవే మొలిచాయి. ఇది బొప్పాయి చెట్టు. దీనికి కూడా ఇప్పుడే చిన్న పూలు వస్తున్నాయండి. మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే అసలు కూరగాయలు కొనాల్సిన అవసరమే ఉండదన్నమాట. ఇంక ఇక్కడైతే చూడండి, అమ్మ గడ్డి మొలిచింది, గడ్డిని పొడుస్తుంది అనమాట. ఇదేనండి మా సపోటా చెట్టు. చిన్న పిందెలు ఉన్నాయి, చూపిస్తాను చూడండి. ఇంత ఉన్నాయి అన్నమాట చిన్న చిన్నగా. దాని పక్కనే ఒక మామిడి చెట్టు ఉంది. అంతకుముందు ఇక్కడే ఒక పెద్ద నిమ్మ చెట్టు ఉండేదండి, చనిపోయింది. ఇక్కడైతే కరివేపాకు చెట్టు, కరివేపాకు కోసుకుంటున్నానండి తెచ్చుకోవడానికి. ఇవేమో చెరుకు చెట్లు. చెరుకుని పాతారండి, ఇవి ఇట్లానే వస్తూనే ఉంటాయి ఏ టైంలో అయినా సరే. ఈ సీజన్లో అయితే చెరుకు బాగుంటుంది తినడానికి. ఇవి షుగర్ ఆకుల చెట్టు అంటారు కదండి, షుగర్ ఉన్న వాళ్ళు తింటే మంచిదంట ఆ మొక్క అనమాట. దానికి కూడా పూలు పూసాయి చూడండి. ఇదేమో తమలపాకు చెట్టు. ఇది ఒక గులాబీ చెట్టు, నాటు గులాబీ అంటాం కదా పింక్ది అది. కనకాంబరాల చెట్లు అండి. ఇదేమో ములక్కాయ చెట్టు, అదే బత్తాయి చెట్టు అండి, అంతకుముందు చెప్పాను కదా. సో అది బత్తాయి చెట్టు. ఇది ఇంకో జామ చెట్టు అండి, చిన్నది, హైబ్రిడ్ కాయలండి, పింక్ కలర్లో ఉంటుంది లోపల. ఇదిగోండి నేను తీసుకెళ్ళడానికి కోసుకున్న కరివేపాకు ఇదైతే. ఇంకా అమ్మ మొక్కలకి నీళ్ళు పడుతుంది. మాకు మోటార్లు ఉంటాయండి, కృష్ణా రివర్ పక్కనే మాది. వాటర్ అయితే పుష్కలంగా ఉంటాయి అన్నమాట. అవే తాగడానికి వాడుకోవడానికి అన్నిటికీ అవేనండి. మినరల్ వాటర్ లాగా ఉంటాయి, చాలా టేస్టీగా ఉంటాయండి వాటర్ అయితే. ఇంకా మేమైతే మార్నింగ్ టిఫిన్ చేసేసి అయితే స్టార్ట్ అయ్యామండి. బస్ ఎక్కాము, టెన్ థర్టీకి బస్సు.
ఇంక నేను మా పెద్ద పాప అయితే ట్రైన్ ఎక్కేసామన్నమాట. ఇంటికైతే వచ్చేసాము. ఇంటికి వచ్చి చూసేసరికి చూడండి బాల్కనీ మొత్తం పాడు చేసేసాయండి పావురాలు అయితే. కొబ్బరి ముక్కలు మేము గ్రిల్ పైన పెట్టొచ్చాము. అవి రావడానికి కూడా అడ్డున్నాయండి కింద, కానీ ఎలానో దూరం వచ్చేసాయి అనమాట. దూరం వచ్చి మొత్తం పడేసేసి పాడు చేసేసినాయండి. మొత్తం వాషింగ్ మిషన్ నిండా మొత్తం పాడు చేసేసాయండి. కాలు పెట్టడానికి కూడా లేకుండా చూడండి మొత్తం రెట్టలు వేసేసాయి. మొక్కలైతే చూడండి ఎండిపోయాయి అనమాట వాటర్ లేక. వెంటనే వస్తాం అనుకున్నానండి టూ డేస్లో, కానీ మేము రావడానికి వన్ వీక్ పట్టింది. కానీ చూడగానే ప్రాణం వెలువెల్లాడిపోయిందండి. వెంటనే వాటర్ అయితే వేసాను వీటికి. తెల్లారి కొంచెం కోలుకున్నాయండి. ఆ కవర్లో తమలపాకు మొక్క ఉండేదండి, అది మాత్రం చనిపోయింది. జర్నీ చేసి రాగానే మొత్తం క్లీన్ చేసేసుకుని అయితే స్నానాలు చేసేసి నేను రైస్ పెట్టానండి. ఇంటి దగ్గర నుంచి వంకాయ చట్నీ తెచ్చుకున్నాం కదా, ఇదైతే తాలింపు వేసుకుని ఇంకా పాప నేనైతే తినేసి పడుకున్నాము. జర్నీలో ఆయిల్ కారిపోతుందని చెప్పి అయితే నేను ఇక్కడికి వచ్చాకైతే తాలింపు వేసుకుంటున్నానండి. అది కాక మనం ఎప్పటికప్పుడే ఫ్రెష్గా తాలింపు వేసుకుంటే టేస్ట్ ఇంకా చాలా బాగుంటుందండి పచ్చళ్ళు అయితే. ఇంక ఇవైతే నేను షాంపూలో పెట్టుకోవాల్సిన శారీస్ అండి. నా పెళ్లి పట్టు శారీ అది. ఇంకా పిల్లల ఫ్యాన్సీ డ్రెస్సులు అవి ఉన్నాయండి, ఫ్యాన్సీ శారీస్. ఇది ఒక పట్టు శారీ. నాకున్న ఇవేనండి. అంతకుముందు ఒక వీడియో పెట్టాను కదా నేను, వన్ రూపీ షాంపూతోటే మనం ఎలా పట్టు శారీని క్లీన్ చేసుకోవాలో ఇంట్లో అని చెప్పి అయితే ఒక షార్ట్ పెట్టానండి. ఇదిగోండి ఇక్కడ పెసరపచ్చ శారీ ఉంది కదా, ఈ శారీది పెట్టాను అనమాట. ఆ షార్ట్కి అయితే చాలా వ్యూస్ వచ్చాయండి. అందులో చాలామంది అన్నారు ఇది పట్టు శారీనా అని చెప్పి అయితే. ఇంకా ఎంత చెట్టుకి అంత గాలండి. మా బడ్జెట్లో మా దృష్టిలో మాకు అవే పట్టు శారీస్ అనమాట. సో ఇంక ఇక్కడైతే నేను కుంకుడుకాయ రసంలో అయితే వీటిని టూ మినిట్స్ వరకు నానబెట్టి ఒక్కొక్క చీరని వాష్ చేసుకున్నాను అనమాట. చేత్తోనే రబ్ చేసుకుంటూ. బ్లౌజెస్ బ్లౌజెస్ కూడా అంతేనండి. అంతకుముందు మేము పెట్టిన షార్ట్లో అయితే అవైలబుల్గా లేవన్నమాట కుంకుడుకాయలు అమ్మ వాళ్ళ ఇంట్లో, అందుకని చెప్పి షాంపూలో పెట్టామన్నమాట. ఎప్పుడు మేము కుంకుడుకాయ రసంలోనే పెడతాము. ఇంక ఇప్పుడైతే నేను కుంకుడుకాయలు తెచ్చుకున్నాను కదండి, సో ఆ వాటర్ తోటే వాష్ చేసుకున్నాను. తర్వాత ఎండలో అయితే సింగిల్ లేయర్ మీద ఇలాగా క్లిప్స్ పెట్టుకుని అయితే శారీస్ని ఎండబెట్టాను అనమాట. శారీస్ని ఎండలో ఎండబెట్టకూడదు, నీడను వేయాలని చెప్పారండి. నీడను వేయొచ్చు కానీ మెత్తగా ఉంటాయి అన్నమాట. నేను ఎక్కువసేపు ఉంచనండి ఎండలో, జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్లో సింగిల్ లేయర్ మీద అయితే ఎంతసేపు పడుతుంది చెప్పండి. గాలి కూడా వేస్తుంది, టెన్ మినిట్స్లోనే ఆరిపోతుంది. కానీ సన్ సన్ వైపుకి నేను రివర్స్లో వేస్తానన్నమాట.
ఇంకా ఆ తర్వాత అయితే ఐరన్ చేసుకుంటాను. నెక్స్ట్ ఇక్కడైతే నా డైలీ వేర్ ఇయర్ రింగ్స్ అండి. అసలు ఫస్ట్ టైం అండి నేను గోల్డ్ పోగొట్టుకున్నాను. ఇదిగోండి ఇక్కడ కనిపిస్తుంది కదా, రింగ్ అయితే అరిగిపోయిందండి, బుట్ట పడిపోయింది. అసలు ఎక్కడ ఎలా పడిపోయిందో కూడా నాకే తెలీదు. ఇంకా నాకైతే ఇదే ఒకటేనండి పెయిర్ ఉంది నాకు డైలీ వేర్కి. ఇంకా నాకు పెట్టుకోవడానికి ఏమీ లేవని చెప్పి అయితే ఉన్న బుట్ట కూడా తీసేసాను అనమాట. సెకండ్ దాన్ని కూడా ఇది తీసేసి పైన ఉన్న దుద్దుల వరకే పెట్టుకుంటున్నాను ప్రజెంట్ అయితే. ఇవైతే నాన్ కేడిఎం అండి. చూడండి బ్లాకిష్గా కనిపిస్తున్నాయి. నా టెన్త్ క్లాస్లో అండి. ఇవి చాలా సంవత్సరాల నుంచి అయితే పెట్టుకుంటున్నాను. అవి మాత్రం పాపం ఎంతకాలం అని ఉంటాయండి. నేను అంతకుముందే రింగు చూశానండి, అరిగిపోతున్నాయి. ఇంకా తీద్దాం తీద్దాం అనుకుంటున్నాను, అలాగే నెగ్లిజెన్సీ వల్ల అయితే పడిపోయిందండి తెలియకుండానే బుట్ట అయితే. అవి తీసేసి వేరే కొనుక్కోవాలన్న ఆలోచన కూడా లేదండి నాకంటూ, నేను ఏది తీసుకోను అనమాట. ఇంకా ఇవి ఎక్స్చేంజ్ చేద్దాం అనుకుంటున్నానండి. ఇవి పాప చిన్నప్పుడు కాడలు అనమాట. వీటి బుట్టలు నేను అంతకుముందు నా ఫ్యాన్సీ పోగులు చూపించినప్పుడు వాటికి పెట్టుకున్నానని చెప్పాను కదండి, పైన ఉన్న కాడలు అనమాట అవి. ఇంకా మా హస్బెండ్ అయితే ఇవన్నీ ఎక్స్చేంజ్ చేసేసి ఇయర్ రింగ్స్ కొత్తవి తీసుకోమని చెప్పారండి. అందుకని షాప్కి అయితే వెళ్ళాము. నేను ఎక్కడికి వెళ్ళానో ఏం తీసుకున్నానో నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తానండి. అందరూ తప్పకుండా చూడండి, లైక్ చేయండి అండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.